నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారత్ కూడా నేపాల్ లాగే మంటల్లో కాలిపోవాలా? అసలు వెస్ట్రన్ మీడియా ఎందుకలా కోరుకుంటోంది? ప్రతి కొన్ని నెలలకు బీబీసీ ఇండియా పత్రిక విలువలను, ప్రచారపు హద్దులను చెరిపేసే ఏదో ఒక కథనాన్ని ప్రచురిస్తూనే ఉంటుంది. ఇటీవల అది ప్రచురించిన జనరేషన్ జెడ్ మేల్కొంటోందా, భారత యువత రోడ్ల మీదికి ఎందుకు రావడం లేదు అనే శీర్షికలో మరోసారి ఆ పాత వలసవాద ఆలోచన తొంగిచూసింది. భారత్ను అల్లకల్లోలంగా, అస్థిరంగా, విచ్ఛిన్నంగా చూపించే ప్రయత్నం స్పష్టంగా కనిపిస్తోంది. సాధారణ ప్రశ్నలు అడుగుతున్నట్లు నటిస్తూ శాంతి అనేది ఒక నేరమని, అరాచకత్వం ఒక ధైర్యమని నమ్మిస్తూ బీబీసీ భారత యువతను తిరుగుబాటు వైపు ఉసిగొల్పుతోంది. ఈ వ్యాసంలో నేపాల్లో జరిగిన జనరేషన్ జెడ్ తిరుగుబాటును బీబీసీ ఒక ఆదర్శంగా చూపించింది. కానీ ఆ హింసలో, అల్లర్లలో, రాజకీయ అరాచకత్వంలో ఇరవై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అయినా సరే బీబీసీకి అది ఒక విప్లవం, వీరత్వం. వాస్తవం ఏమిటంటే నేపాల్ నేడు సైనిక పాలన అంచున ఉంది. కానీ బీబీసీ మాత్రం దాన్ని భారత యువతకు అనుసరించదగిన నమూనాగా పరిచయం చేస్తుంది. మీ పొరుగు దేశాలను చూడండి, మీరు వారిలా ఎందుకు మారలేదు అని ప్రశ్నించే పాత వలసవాద అహంకారం దీనికి నిదర్శనం. ఇక భారత్ యొక్క స్థిరత్వాన్ని బీబీసీ నిశ్శబ్దంగా ప్రజాస్వామ్యంలోని సంయమనాన్ని భయంగా చూపిస్తోంది. పౌరసత్వ సవరణ చట్ట వ్యతిరేక నిరసనలు, షాహీన్బాగ్ హింస వంటి ఘటనలను అది ప్రజాస్వామ్య భావ ప్రకటన స్వేచ్ఛగా కీర్తిస్తోంది. కానీ ఈ సంఘటనల వల్ల జరిగిన రక్తపాతం, మత ఘర్షణల గురించి మాత్రం మౌనం వహిస్తోంది. బీబీసీ దృష్టిలో రోడ్ల మీదకి వచ్చి నిప్పులు పెట్టేవాడు, ప్రభుత్వాన్ని కూలదోసేవాడు, కెమెరా ముందు విప్లవముఖంగా నిలబడేవాడు మాత్రమే మంచి యువకుడు. నిజానికి బీబీసీకి భారత్ యొక్క కొత్త ఆత్మవిశ్వాసం రుచించట్లేదు. ఈనాటి జెన్జీ కోపంతో కాదు, ఉత్తమ పాలన ద్వారా మార్పు తీసుకువస్తున్నారు. నేటి భారత యువత స్టార్టప్లు సృష్టిస్తున్నారు, డిజిటల్ ఇండియాకు సహకరిస్తున్నారు, తమ విశ్వాసాలపై గర్విస్తున్నారు, ప్రజాస్వామ్య హద్దుల్లో ఉంటూ పురోగమిస్తున్నారు. ఈ నిశ్శబ్ద విప్లవం బీబీసీకి అర్థం కావట్లేదు, ఎందుకంటే ఇది వారి నేరేటివ్కు పూర్తిగా వ్యతిరేకం కాబట్టి. భారత్ వైవిధ్యమే మా బలం, భారత్ యొక్క వైవిధ్యమే బీబీసీ బలహీనత అంటోంది. కానీ అదే మన బలమని గ్రహించలేకపోతోంది. నేపాల్ లేదా బంగ్లాదేశ్లలో ఉండే ఏకరూపత తిరుగుబాట్లను తేలిక తెస్తుంది. కానీ భారతదేశంలోని వికేంద్రీకరణ దాని ప్రజాస్వామ్య ఆత్మ అని తెలుసుకోలేకపోతుంది. ఇక వెస్ట్రన్ మీడియా ఈ సమైక్య స్థిరత్వం కంటికింపుగా ఉంది, ఎందుకంటే ఇది భారత్ను కథలోని విలన్ పాత్ర నుంచి బయటపడేలా చేస్తోంది. ఇక మోడీ ప్రభుత్వ హయాంలో తన హిందూ అస్తిత్వంతో నిలబడిన ఆత్మనిర్భరత వైపు అడుగులేస్తున్న భారత్ బీబీసీకి ఒక పీడకల.
భారత్ హింస లేకుండా ముందుకు సాగుతుంటే బీబీసీకి తిరుగుబాటు కొరతగా బాధగా ఉంది. నేపాల్లో అల్లర్లు మొదలవగానే రాహుల్ గాంధీకి అకస్మాత్తుగా జెన్జీపై ప్రేమ పుట్టడం, బీబీసీ కథనం ఒకే సమయంలో వినిపించడం కేవలం యాదృచ్ఛికమా? కానే కాదు. ఒకరు భావజాల వాతావరణాన్ని సృష్టిస్తే మరొకరు రాజకీయ ఎజెండాను నడుపుతున్నారు. బీబీసీ యువతను అసంతృప్తులుగా చూపిస్తోంది. కాంగ్రెస్ వారిని రాజ్యాంగాన్ని కాపాడండి అనే నినాదంలోకి మారుస్తోంది. శాంతిని సమస్యగాను అస్థిరతను విజయంగాను చెప్పే ఒక వ్యవస్థకు ప్రయత్నిస్తోంది. కానీ భారత యువత ఇప్పుడు తెలివైన వారు. కేవలం నినాదాలతో ఉద్యోగాలు రావని, రాళ్లతో పురోగతి సాధ్యం కాదని, రోడ్ల మీద అధికారాన్ని మార్చడం అరాచకత్వమే దారితీస్తుందని వారు గ్రహించారు. ఇప్పుడు కోడ్లో, వ్యాపారంలో, సృజనలో ముందున్నారు. హింస లేకుండా ఆత్మవిశ్వాసంతో ప్రజాస్వామ్యబద్ధంగా భారత్ విజయం సాధించగలదని బీబీసీ చూడలేక కుళ్ళుకుంటోంది. అందుకే ఈ నిశ్శబ్ద విప్లవం వారిని కలవరపెడుతోంది. భారత్ జెన్జీ భయం వల్ల కాదు, వివేకం వల్ల ప్రశాంతంగా ఉన్నారు. ఈ పరిజ్ఞానమే బీబీసీకి అతిపెద్ద ఓటమి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. రోజు చెప్తున్న విషయం ఏంటంటే R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.